మా ఊర్లో వంకాయలు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద, గ్యాస్ మీద కాలుస్తాను. ఈ వంకాయని ఇలా గ్యాస్ మీద కాలుస్తాం. మా చిన్నప్పుడు అయితే కట్టెల పొయ్యి మీద కాల్చేవాళ్ళం. కట్టెల పొయ్యి బొగ్గుల మీద కాల్చి, మాకు చెట్లు ఉండేవి. ఆ కాయలు కోసుకొని ఆ నొప్పుల మీద కాయకి కొద్దిగా మంచి నూనె రాసి బొగ్గుల మీద కాల్చుకొని దానికి చిన్నుల్లిపాయ కారం పెట్టి, పై కాలిన తర్వాత పై తోలు తీసేసి చిన్నుల్లిపాయ కారం పెట్టేసి లోపల తినేవాళ్ళం. మా అన్నయ్య నేనైతే పోటీలు పడి తన్నుకొని తన్నుకొని తినేవాళ్ళం. చిన్ననాటి రోజులన్నీ గుర్తొస్తే ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు బొగ్గులు లేవు కాబట్టి గ్యాస్ మీద ఇలా కాల్చి తోలు తీసి, కాలిన తర్వాత బాగా తోలు తీస్తాం. నల్లగా కాలిపోయింది. ఇప్పుడు పొట్టంతా వచ్చేస్తుంది తీస్తే.